హలో అందరికీ, ఈరోజు మా బావ డ్యూటీకి వెళ్ళి వచ్చినప్పుడు ఎర్రదుంపలు రోడ్డు దగ్గర అమ్ముతున్నారండి. మా బావ వెంటనే తీసుకున్నారు. ఈ ఎర్రదుంపలు అంటే మా బావకి చాలా ఇష్టము. మా సైడ్ అయితే మేము ఎర్రదుంపలు అంటాము, మరి మీరేమంటారు కూడా కామెంట్ చేయండి. నా చిన్నప్పుడు ఎక్కువగా మా అమ్మ వాళ్ళు ఇవే ఉడకబెట్టేవారండి. నేనైతే తినేదాన్ని. ఒకళ్ళు కూరలు ఏవి లేనప్పుడు కూడా ఇవి కూరలుగా కర్రీస్ చేసేవారండి. చాలా బాగుండేది. మీలో కూడా ఎంతమంది ఈ కర్రీ తినుంటారా, తిన్నారా లేదో కూడా కామెంట్ చేయండి. చాలా బాగుంటాయండి ఉడకబెట్టుకుని తింటే. మరి ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూద్దాము. నేనైతే చాలా మట్టి ఉందండి ఎర్రదుంపలకి. నేను ఇలాగ 6 తీసుకొనండి, చాలా ఎక్కువ తెచ్చారు కానీ నేను 6 ఇలా ఉడకబెడదామని ఇలా తీసానండి. వాటర్లోనైతే ఇలా నేను ఒక 2 టైమ్స్ ఇలాగా వాష్ చేసుకోనండి. బాగా అవి రెడ్గా అయినంత వరకు వాష్ చేసుకోను. మట్టి అయితే చాలా ఎక్కువ వచ్చింది. ఒక బౌల్లో తీసుకుని పెట్టుకోనండి. ఇలాగా వాష్ చేసుకొని అన్నీ ఇలాగే ఉడకబెట్టుకోనండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. మట్టి ఉన్నప్పుడు ఒకలాగా, మట్టి లేనప్పుడు ఎంత బాగా కనిపిస్తున్నాయో. వీటిని వాటర్లో తీసుకొని ఉడకబెట్టుకోవాలండి. నేను ఇలా వాటర్లోనే ఒక బౌల్లో తీసుకొని అన్నీ దుంపలు అనేది వేసుకోనండి. ఇందులోనే కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. సాల్ట్ లేకపోతే కొంచెం చప్పగా ఉంటుంది. సాల్ట్ వేసుకుంటే ఉడికించుకోవాలి కదండి. అందుకు కొంచెం వాటర్ వేసుకొని ఇలాగా గ్యాస్లో పెట్టేసానండి. నేనైతే ఒక 50 మినిట్స్ వరకు ఉడికించుకోనండి. 15 నిమిషాల్లోనే అయితే ఉడికిపోయిందండి. చూడండి ఎంత బాగా నేనైతే చాకుతోనే చూస్తున్నానండి ఉడికిందా లేదనేది. మనం చాకుతో పెట్టగానే అందులో దిగుతుందండి. చాలా బాగా ఉడికిందండి. నాకైతే చాలా ఇష్టం అండి ఎర్ర దుంపలు అంటే. నేను ఇలా గ్యాస్ ఆఫ్ చేసుకొని వేడి వాటర్లతో అలా ఉంచకూడదు కదండి, అందుకని వేరే బౌల్లోనికి ఇలా తీసుకోనండి. ఇవి ఇలా తీసుకొని మనం తొక్కలుసుకుని తినేయడమేనండి. చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీంట్లో కూడా కూర కూడా వండుకుంటారు మా సైడ్ అయితే. మేమైతే కర్రీ కూడా తిన్నానండి, ఒకసారి ట్రై చేశాను, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేశారు లేదో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ చేయండి. బాయ్ అందరికీ.